మునులగుట్ట మొదటి శాసనం Telangana రాష్ట్రం జగిత్యాల జిల్లాలోని శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాలకు సమీపాన మొక్కట్రావుపేటలో మునులగుట్టగా స్థానికులు పిలుచుకునే పెద్దగుట్ట మీద 5 రాతి పడకలున్న రాతి గుహ ఉంది. పెద్దపల్లి వాసి కీర్తిశేషులు ఠాకూర్ రాజారాం సింగ్ మునులగుట్ట మీద పెద్ద ఇసుక రాతి ఫలకం మీద స్వస్తిక్ త్రిరత్న చిహ్నాలున్న బ్రాహ్మీలిపి లఘు శాసనం చూశాడు. దాని గురించి ఆయన ప్రీ శాతవాహన ఆంధ్ర కింగ్స్ అనే వ్యాసంలో రాశాడు. ఆ శాసనమే ఇది. శాసనలిపి జీర్ణమైపోయింది. శాసనానికి కుడివైపున సవ్య దిశలో స్వస్తిక్, ఎడమవైపున చెదిరిపోయిన త్రిరత్న చిహ్నాలు కనిపిస్తున్నాయి. కోసల దాస పాదదానం అని శాసన పాఠాన్ని నేను చదవగలిగాను. అంటే కోసలదాస అనే వ్యక్తి బుద్ధ పాదాలు దానం చేశాడని. అంటే అక్కడ బౌద్ధారామం ఉండి ఉండాలి. ఈ శాసనం యొక్క ప్రతిబింబాన్ని సాధించింది మా బృంద సభ్యుడు సునీల్ సముద్రాల. తనకు నా ధన్యవాదాలు.